హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే నాకు ఈరోజు ఏమనిపించింది ఏంటి అనేది. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు రోజు ఈ వీడియో తీశాను నేను. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మిడిల్లో బీరకాయ తెంపే క్లిప్ని కూడా యాడ్ చేశాను. అప్పుడు మీరు అనుకుంటారు కదా, ఈరోజు బీరకాయ తెంపింది, ఇప్పుడు బీరకాయ మ్యాటర్ ఎందుకు చెప్తుంది అని. అందుకే ఫస్ట్లోనే చెప్పేస్తున్నాను. దానికన్నా ముందు రోజు వీడియో తీసి నెక్స్ట్ డే వాయిస్ ఓవర్ అనేది ఇచ్చాను. ఈరోజు బీరకాయ కర్రీ వండాను. అంటే నిన్న తెంపిన బీరకాయ ఈరోజు మార్నింగ్ వండాను. అప్పుడు బీరకాయని ఒలిచి మనం కర్రీ చేస్తాం కదా, అలా కర్రీ చేస్తున్నప్పుడు ఒలిచాను మొత్తం ఒక బీరకాయని. అలా ఒలిచినప్పుడు ఆ బీరకాయ పైనుంచి చూస్తే చాలా మంచిగా కనిపించింది. మొత్తం ఒలిచేసాను. తర్వాత దాన్ని కట్ చేద్దామని కట్ చేస్తే మొత్తం లోపల పాడైపోయి ఉంది. అంటే దాన్ని ఒలిచినప్పుడు నాకు తెలియదు కదా లోపల మొత్తం పాడైపోయి ఉందని. అది తెలియక నేను ఒలిచేసి కట్ చేసేటప్పుడు అది పాడైపోయి ఉంది. అప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. ఇలాగే మన లైఫ్లో కూడా చెడు మంచి ఏం జరిగినా దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. అంతేగాని నువ్వు ఆలోచించిందే జరగాలి అన్నట్టు కూర్చోకూడదు, అక్కడనే ఆగిపోకూడదు, దాన్ని వదిలేసి ముందుకు వెళ్ళాలి. మనం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాం, దానివల్ల మన లైఫ్ బాగుంటుంది అని, లాభం ఉంటుంది అని. కానీ అది తీరా చూసాక మాత్రం నష్టంలో పడేస్తుంది. ఇప్పుడు అందరూ ఎలా ఫీల్ అవుతారంటే, నేను తీసుకునే నిర్ణయం ఎప్పుడూ ఇలానే ఉంటుంది, నాకు ప్రతిసారి నష్టాన్నే కలిగిస్తుంది, నా నిర్ణయమే తప్పు అని ఇలా ఫీల్ అవుతూ అక్కడే ఆగిపోతూ ఉంటారు. అలా ఆగిపోకుండా దానికన్నా బెటర్ నిర్ణయం తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా దానికన్నా ముందుకు వెళ్ళడానికి ట్రై చేయాలి. దానికన్నా బెటర్ లైఫ్, బెటర్ ఆలోచన. ముందు తీసుకున్న నిర్ణయంలో వచ్చిన నష్టం కంటే బెటర్ then రెండు రెట్లు నీకు లాభం రావచ్చు ఈ నిర్ణయం వల్ల. అలా అనుకుని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఎవరు ఎవరికి మోటివేషన్ కాదు, ఎవరి జీవితం వాళ్ళకే మోటివేషన్ అవుతుంది. మనం చేసే ప్రతిరోజు ప్రతి పనిలో మోటివేషన్ అనేది మనం సరిగ్గా ఆలోచించి చూస్తే దాంట్లోనే ఎన్నో నేర్చుకోవచ్చు. ప్రతి పని ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు తెలియకనే సంతోషం, కొన్నిసార్లు తెలియకనే బాధ. లైఫ్ అన్నప్పుడు ఇవన్నీ కామన్. ఫస్ట్ ఒక విషయం ఏమిటంటే, ఎవరు ఎవరికి తోడు రారు. అందరూ ఒక టైం వరకు నటించే వాళ్ళే. ఎప్పటికీ నువ్వు ఒంటరివే. చివరికి నీడ కూడా సమయం బట్టి మారుతుంది. చూసావా, చివరికి అది కూడా నీతో లేదు. ఒకసారి నువ్వే ఆలోచించు, నీ నుంచి నీ శరీరం నుండి వేరు అయిన నీడనే నీ దగ్గర సమయాన్ని బట్టి ఉంటుంది. అలాంటిది మనుషులు ఉంటారని నమ్మడం నీ అవిటితనం, నీ చెవిటితనం కాకపోతే. కావాలంటే ఒకసారి గట్టిగా ట్రై చేసి చూడు, నీతో ఎవ్వరూ ఉండరు, నువ్వు మాత్రమే నీతో ఉంటావు. ఏదో అయిపోతే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు కాకుండా నువ్వు స్ట్రాంగ్ అవ్వు ఫస్ట్. అలా అని నిన్ను ఒంటరిగా బతకమని నేను చెప్పట్లే. సిచ్యువేషన్లో అయినా ఎవరు ఎవరితో ఉన్నా, ఎవరు ఎవరితో లేకున్నా, నువ్వు ఎలా చూసినా నువ్వు అన్నిటినీ యాక్సెప్ట్ చేయడంలో రెడీగా ఉండాలని చెప్తున్నా అంతే.
ఇప్పుడు సపోజ్గా మన చెయ్యి ఒక రైటింగ్ని రాయడం నేర్చుకుంటుంది. అంటే ఒక రాత ఈ విధంగా రాయాలని నేర్చుకుంటుంది. ఆ రాత అనేది మన చెయ్యి ఇలాగే రాయాలని మనం రాసినప్పుడు అలానే రాస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా గమనించారా, పెన్నును బట్టి కూడా రైటింగ్ అనేది మారిపోతుంది. ఆఫ్టర్ ఆల్ అదొక చెయ్యి. చెయ్యి పెన్ను పట్టుకునే స్థానంలో మనం పెన్ను ఎలా మార్చినప్పుడు రైటింగ్ ఎలా మారిపోతుందో మనుషులు కూడా అంతే. సిచ్యువేషన్ని బట్టి నీ దగ్గర ఉండే విధానాన్ని మార్చుకుంటూ ఉంటారు. అలా అని వాడు మోసం చేశాడు, వీడు ఇలా అన్నాడు, ఇతను ఇలా అంది అని ఏడవడం కన్నా ఫస్ట్ నిన్ను ఎవరు నమ్మమని చెప్పారు వాళ్ళని? చెప్పారా నీ దగ్గరకు వచ్చి నన్ను నమ్ము, లైఫ్లో నేను ఇలాంటి పాత్రను పోషిస్తాను అని వాళ్ళు అన్నారా నిన్ను? కాదుగా. అలాంటప్పుడు నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేసి నీ లైఫ్లో నువ్వు ముందుకెళ్ళాలి. కానీ వాడు ఇలా చేశాడు, ఇతను ఇలా చేశాడు అని ఏడ్చుకుంటూ కూర్చొని అక్కడే ఆగిపోవడం ఎందుకు? అందుకే ఎవరు ఏం చెప్పినా ఎవరి మాటలు పట్టించుకోకండి. లైఫ్ గురించి నీకన్నా మంచిగా ఎవరు నిర్ణయం తీసుకోరు. ఒకవేళ అది ఫెయిల్ అయినా నష్టం నీకే, ఒకవేళ అది సక్సెస్ అయినా లాభం కూడా నీకే. ఒకవేళ ఫెయిల్ అయితే ఏంటి, లైఫ్ మొత్తం ఫెయిల్ అవుతూనే ఉంటావా? సక్సెస్ అయితే ఏంటి, ఆ సక్సెస్తోనే లైఫ్ మొత్తం గడిపేస్తావా? ఫెయిల్ సక్సెస్ అనేవి కామన్ లైఫ్లో. ఏంటిది బీరకాయ స్టోరీ నుంచి ఇంతవరకు వచ్చింది అనుకుంటున్నారా? కాదు, ఏదో అనిపించింది చెప్పాను అంతే. ఇలా అనిపించింది చెప్పాను అని అంటున్నానంటే నాకు కూడా అనిపించే ఉంటుంది కదా, అందుకే నేను కూడా అలా కొన్నిసార్లు ఫీల్ అవుతూ ఉంటాను. అందుకే మొత్తం క్లారిటీగా ఇప్పటి వరకు నేను ఎలా ఆలోచించానో, ఇప్పటి నుంచి నేను ఎలా ఆలోచించానో మొత్తం ఒక క్లారిటీ తెచ్చుకొని మీతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. దీంట్లో నేను మెయిన్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే యాక్సెప్ట్. ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయండి. ప్రతిరోజు నీకు ఎదురయ్యే ఏ విషయమైనా సరే దాన్ని యాక్సెప్ట్ చేయండి. నార్మల్గానే మీరు ఇప్పుడు ఎలా అయితే లైఫ్ని లీడ్ చేస్తున్నారో అలానే దాన్ని యాక్సెప్ట్ చేస్తూ వెళ్ళిపోండి. లేకపోతే ప్రతి దాని గురించి ఆలోచిస్తూ పోతే లైఫ్లో ముందుకెళ్ళడం చాలా కష్టం. చుట్టూ ఉండేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. జీవితంలో రావాల్సిన సమస్యలన్నీ వస్తూనే ఉంటాయి. మనకంటూ కొన్ని వెతుక్కొని వచ్చే సంతోషాలు కూడా వస్తూనే ఉంటాయి. రెండింటిని ఈక్వల్గా చూస్తూ లైఫ్ అనేది ముందుకెళ్ళిపోవాలి. ఎక్కువ ఆలోచించకూడదు. నువ్వు ఆలోచించిన టైం ముందుకెళ్తుంది, నువ్వు ఆలోచించకపోయినా టైం అనేది ముందుకెళ్తుంది. రెండు కామన్గానే జరుగుతాయి. ఒకవేళ నువ్వు ఆలోచిస్తేనే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఉంటుందంటే నువ్వు ఆలోచించాలి. అంతేకాని నీ చేతుల్లో లేని దాని గురించి నువ్వు ఆలోచించి ఎక్కువ గట్టిగా టైం వేస్ట్. నీ ప్రజెంట్ ప్రాబ్లమ్ని నీ ఇంకొక ప్రాబ్లంతో లింక్ చేసుకుంటూ అనవసరంగా బాధపడడం, ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడం ఎందుకు లైఫ్లో ఇవన్నీ? నీకున్న ప్రాబ్లానికి సొల్యూషన్ నీకు తెలియకపోతే సైలెన్స్గా ఉండు. ప్రాబ్లానికి కాలమే సొల్యూషన్ ఇస్తుంది. లైఫ్ని యాక్సెప్ట్ చేయండి, మీ డ్రీమ్ని సక్సెస్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఉంటాను మరి, బాయ్.